గంగ అలాగే పడుకుని ఏమైంది లేచావు అని అడిగింది దాని కూతురు. ఏమీ లేదమ్మా, టాయిలెట్ వస్తుంది అంది. సరే అయితే బయటకు వెళ్ళి పోసుకుని రా అని చెప్పింది. పాప లేచి బయటికి వెళ్ళింది. వాసుగాడు దాని ఒళ్ళంతా నొక్కుతూ దాని మెడ మీద కస్సుమని కొరికాడు. అది ఊహు అని గట్టిగా, నీకు ఎన్నిసార్లు చెప్పాలిరా అలా ఒకేసారి కొరకొద్దు అని వాడిని తిడుతుంది. వాడు నాకు అలా కొరికితేనే ఇష్టము నీ అమ్మ అని అంటాడు. కూతురు తలుపు తీసుకుని వచ్చింది. వాసుగాడు దాని మీద నుంచి లేవకుండా అలానే ఉన్నాడు. కాకపోతే కొంచెం దుప్పటి కాళ్ళపైకి లాక్కున్నాడు. గంగ, ఒసేయ్ తలుపు గట్టిగా పెట్టి నువ్వు మంచం ఎక్కి దుప్పటి మొత్తం కప్పుకుని పడుకో, మళ్ళీ లేవకు అంది. అది సరే అమ్మా అని చెప్పి వెళ్ళి దుప్పడ కప్పుకుని పడుకుంది. వాసుగాడు వాళ్ళ మీద ఉన్న దుప్పటి తీసి దానితో స్వర్గ సుఖాలను అనుభవిస్తున్నాడు. నాకు ఒంగుని చూడడం వల్ల నడుం నొప్పిగా అనిపించింది. ఇంతలో వాసుగాడు, నేను చెప్పాను కదా ఇద్దరిని మీ అత్త ఇంటికి పంపించేయమని అన్నాడు. నేను చెప్పాను రా, వాడు వెళ్ళాడు, ఇది వెళ్ళను అంది. సరే ఇద్దరు వెళ్ళినా ఎవరికైనా అనుమానం వస్తుందని సరే ఉండిపో అన్నాను. నా కొడుకు అక్కడ ఇదే రైట్ రా బాబు, నేను చెప్పింది వింటది, మనకి ఏమీ సమస్య ఉండదు అని మాట్లాడుకుంటూనే ఇద్దరు గట్టిగా ఆయాసపడుతూ ఊగిపోతున్నారు. దాని కూతురు మాత్రం దుప్పటి కొంచెం పైకి ఎత్తి కింద జరిగేది మొత్తం చూస్తుంది. నేను లోపల అంతసేపు చూస్తున్నా వాసుగాడు దాని పెదాల మీద కానీ మొహం మీద కానీ ముద్దు పెట్టడం చూడలేదు. ఇంతలో గంగ దాని కూతురి దుప్పటి చాటు నుండి చూడడం చూసింది. గంగ, ఏంటి నేను ముసుగు పెట్టి పడుకోమన్నాను కదా, ఏం చూస్తున్నావు ఇక్కడ అంది. నాకు కొంచెం చిరాగ్గా అనిపించింది. అది కూతురు ముందే అలా చేయడం నాకు చిరాకు వేసింది. దాని కూతురు అలానే చూస్తుంది. గంగ దాన్ని అలానే చూస్తూ వాసుగాడికి పోటీగా ఇది కూడా చాలా ఎక్కువగా ఎక్కువగా అవుతుంది. ఇంతలో ఇద్దరికి స్టామినా అయిపోయినట్టు ఉంది. వాడు అలానే గంగ మీద పడుకుని ఉండిపోయాడు. ఇంతలో గంగ ఒకసారి ఉండరా వాసు అని చెప్పి వాడిని లెగమంది. ఆడు ఆగవే కొంచెం సేపు ఇంకోసారి అన్నాడు. సరే కానీ ఒకసారి ఆగు, మళ్ళీ వచ్చేస్తాను అంది. అది లేచి టవల్ చుట్టుకుని లేచింది. నేను అది బయటకు వస్తాదేమో వెళ్ళిపోదాం అనుకున్నాను. లేచి వెళ్ళి దాని కూతురు లేచి పక్కన కూర్చుని, ఏంటమ్మా నీకు ఇంకా నిద్ర రావడం లేదా తల్లి అని అంటుంది. నాకు అర్థం అయినది దానికి బుజ్జగిస్తుంది అని. దాని కూతురు లేదు అమ్మా నిద్ర వస్తుంది పడుకుంటాను నేను అంది. గంగ సరే పడుకో తల్లి, కానీ నువ్వు ఇప్పుడు చూసింది ఎవరికి చెప్పకూడదు సరేనా అంది. నేను ఎవరికి చెప్పనమ్మా అంది.
తమ్ముడికి నాన్నకి అస్సలు చెప్పకూడదు, సరేనా అంది. సరే అమ్మా అంది. వాసుగాడు నీకు చిన్న నాన్నలనుకోడు. మీ నాన్న లేనప్పుడు అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటాడు. నువ్వు చూసినా ఎవ్వరికి చెప్పకూడదు. వాసుగాడు నీకు కావలిస్తే ఏ పని అయినా చేస్తాడు. ఆడు చాలా మంచోడు, అర్థమైందా? సరేనమ్మా, నేను ఎవరితోనూ ఏమీ చెప్పను అంది. దాన్ని పడుకోబెట్టి మళ్ళీ అది వాసు పక్కకు వచ్చేసింది. వీళ్ళు ఇంకో షోకి రెడీ అయిపోయారు అని నాకు అర్థమైంది. నాకు ఇంకా అక్కడ ఉండాలనిపించక ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చి చూస్తే టైం 10:15 అయ్యింది. ఏంటి నేను ఇంతసేపు ఉండిపోయానా అనుకున్నాను. సరే అని రూమ్కి వెళ్ళాను. పడుకుని కళ్ళు మూసుకోగానే వాసుగాడు దాని చంకలు నాకడం గుర్తుకు వచ్చింది. అలాగా కూడా చేస్తారా అని ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాను. ఉదయాన్నే లేచి కిందకి వచ్చేటప్పటికి గంగ పనులు చేస్తూ కనిపించింది. నేను దాన్ని చూసి, ఏంటే ఈరోజు తొందరగా వచ్చేసావు అన్నాను. అదేంటమ్మా, నేను రోజు ఈ సమయానికే కదా వచ్చేది, నిన్న ఒకరోజే అమ్మ ఆలస్యం అంది. సరేలేవే, నేను సరదాగా అన్నాను. ఏంటే కళ్ళు ఎర్రగా ఉన్నాయి, నైట్ సరిగా పడుకోలేదా అన్నాను. అది ఏం చేస్తాదమ్మా, అది ఏం చెప్తాదా అని. అలాగా ఏమీ లేదమ్మా, నిన్న రాత్రి రాముడు లేడు కదా అమ్మా, అందుకే కొంచెం నిద్ర సరిగ్గా పట్టలేదు అంది. మళ్ళీ 6వ ఎపిసోడ్లో కలుసుకుందాం.